అందరికీ నమస్కారం. ఎవరైతే కుప్పు వెంకటరమణ గారు, ఆవిడ దాదాపుగా 18 సంవత్సరాల క్రితం మలేషియా ఒక పని కోసం వెళ్ళారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆవిడ అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆవిడ్ని చాలా రకాలుగా ఇబ్బంది పెట్టడం జరిగింది. ఆవిడ యొక్క పాస్పోర్ట్ ని తీసుకోవడం జరిగింది. అక్కడి నుంచి పంపించకుండా ఆవిడని అక్కడ హౌస్ అరెస్ట్ లాంటివి చేయటం, అక్కడే పని చేయించుకోవటం లాంటివి చేయటం, ఆవిడ సొంత భాష అయినటువంటి తెలుగును కూడా మర్చిపోయే స్థితికి అక్కడ ఆవిడ్ని చాలా నరకయాతనకి గురి చేశారని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఆవిడని అక్కడి నుంచి పంపించడానికి కూడా ఇష్టపడిన అక్కడ వ్యక్తుల దగ్గర నుండి మన జన సైనిక్స్, ఎన్ఆర్ఐ జన సైనిక్స్ ద్వారా మన ఎమ్మెల్యే గారు వాళ్ళతో మాట్లాడటం, ఇక్కడ ప్రాబ్లమ్ ని తెలుసుకోవటం, అక్కడ మాట్లాడటం, మాట్లాడిన తర్వాత ఎన్ఆర్ఐ జన సైనిక్స్ అందరూ కూడా సహకరించి పాపం ఆవిడని అక్కడి నుంచి రక్షించడం జరిగింది. ఆవిడ అక్కడి నుంచి పంపించడానికి కూడా చాలా ఇబ్బంది పడి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన ఎమ్మెల్యే గారు కూడా ఆవిడకి ఇక్కడికి ఫ్లై రావడానికి గల ఖర్చులు కూడా ఆయన పెట్టుకోవటం, ఆవిడ ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇవాళ ఈ రోజున మన ఇంటి దగ్గరికి ఆవిడ వచ్చి కనపడటం, మరి ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో సంతోషపడుతున్నారు. దాదాపు 18 సంవత్సరాలు అంటే జీవితంలో చాలా ముఖ్యమైన సమయం అంతా కూడా ఆవిడ అక్కడ కష్టాలతోనే ఉంది. మరి ఆవిడని రక్షించి తీసుకొచ్చి ఇవాళ మీ ముందు ఉంచే కార్యక్రమంలో ఎవరైతే ప్రతి ఒక్కళ్ళు భాగస్వాములుగా ఉన్నటువంటి మన ఎన్ఆర్ఐ జన సైనిక్స్ అందరికీ కూడా పేరు పేరున, మలేషియన్ జన సైనిక్స్ అందరికీ కూడా పేరు పేరున అటు ఎమ్మెల్యే గారి తరపు నుంచి, మా ఇక్కడ జనసేన పార్టీ నాయకులందరూ దగ్గర నుంచి కూడా నేను వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఆవిడ్ని అక్కడి నుంచి రక్షించి ఇక్కడికి పంపించడానికి మాత్రం మీ కృషి ఎప్పటికీ మేము మర్చిపోలేం. అలాగే.